నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ mullapudi sathyanarayana గారు ఉన్నారు, బ్రహ్మశ్రీ జ్యోతిష్యులు. ఈరోజు ఆయనతో మాట్లాడి మనకి తెలియని మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
మరి గురువు గారు, అంతా తెలిసి చేసిన krishnudu మరి dwaraka మునిగిపోతుంది అని కూడా ఆయనకు తెలుసు, ఏదో రోజు ఈ dwaraka మునుగుతుంది అన్నప్పుడు మరి ఎందుకని సముద్రంలో నిర్మించారు? మరి ఆ కూలిపోవడం వల్ల ఎంతో అపురూపమైన చాలా శిల్పాలను కోల్పోయాం, ఎంతో అపురూపమైన గోపురాలను కోల్పోయాం, అన్నిటినీ నీటా ముంచేశారు. మరి ఎందుకని krishnudu అన్నీ తెలిసి కూడా దాన్ని ఒడ్డునే నిర్మించారంటారు?
శ్రీకృష్ణ పరమాత్మ పైన పద్ పదిహేడు సార్లు దండయాత్ర చేస్తాడు జరాసంధుడు.
అవును.
వచ్చినప్పుడల్లా యాదవుల్ని యుద్ధం జరుగుతుంది, చనిపోతున్నారు వీళ్ళు, ఈ ప్రాణ నష్టం చేస్తుంటే అసలు వాడు రానటువంటి లోకంలో పెడతానని చెప్పి సముద్ర భూగర్భంలో పెట్టాడు జరాసంధుడు. అక్కడికి రాలేడు, ఒక శాపం ఉంది వాడికి.
అవును.
కాబట్టి వాళ్ళ నుంచి వాడు ఎక్కడ కృష్ణ పరమాత్మ ఎక్కడున్నాడో కూడా తెలియదు వాడికి. అంత సేఫ్ సైడ్లో తనను నమ్ముకున్నటువంటి భక్తుల్ని, యాదవులను అందరినీ స్వామివారు పెట్టాడు. పెట్టిన తర్వాత ఎంతకాలము, ఒక బిల్డింగ్ కట్టామంటే లైఫ్ లాంగ్ ఉండం కదా మనం, అయము అని ఉంటుంది.
అవును.
అయము అంటే ఆయుర్దాయం మనకి ఎలాగో ఆయుర్దాయం ఎలాగో ఉంటుందో ఒక ఇంటికి కట్టిన దానికి యాభై సంవత్సరాలే ఉంటుంది వాస్తుశాస్త్రంలో.
ఆయుర్దాయం. అవును.
అలా dwaraka కట్టినటువంటి ఆ ఇల్లు, ఆ గోపురాలు అన్నీ వంద సంవత్సరాల వరకే పరిమితం. ఆ తర్వాత డిస్ట్రాయ్ అయిపోవాలని స్వామికి తెలుసు. ఎల్లకాలము వీళ్ళు ఈ యాదవులు వీళ్ళంతా కూడా మోక్షాన్ని ఇచ్చాడు ఆయన. కాబట్టి ఆయన ఏం చేశాడు, ఈ వంద సంవత్సరాలు కూడా ఇక్కడ ఏ ఏ ఆపద లేకుండా జరాసంధుడి నుంచి రక్షించాడు చక్కగా. ఆ తర్వాత ఆయనకి తెలుసు కదా, ఆ గాంధారి శాపం పెడుతుంది, మీలో మీలోనే కొట్టేసుకొని మీ కులంలో మీరు అంతా నీ ఏ విధంగా అయితే నువ్వు కపటంతో నువ్వు మమ్మ నా సంతానం పాండవుల్ని కౌరవుల చేత చంపించేసావు, పాండవుల చే పాండవుల చేత కౌరవులు చంపించేసావు, ఆ విధంగా మీలో మీరు కొట్టుకొని నీ వంశాన్ని నువ్వే నాశనం చేసేసుకుంటావని స్వామివారికి శాపం పెడితే ఆ శాపము శ్రీకృష్ణుడికి ఒక ఎంటుకు ముక్క, ఆయనకేం తగలదు. ఇప్పుడు సూర్యుడి మీద మనం బాణం వేస్తే సూర్యుడికి తగులుతుందా? తగలదు. కానీ స్వామి అపార కరుణామయుడు krishnudu. ఆ శాపాన్ని మానవ స్త్రీ అయినా సరే నేను అంగీకరిస్తున్నాను అత్తా అంటాడు. ఆయనకు అవసరం లేదు, ఆయనకు తెలిసి అంగీకరించుకొని ఆ శాపాన్ని తీసుకున్నాడు. కాబట్టి dwaraka మునిగింది. dwaraka మునిగిన తర్వాత యాదవులు వాళ్ళల్లో వాళ్ళు పొడుచుకొని చచ్చిపోతే వాళ్ళందరినీ అలా వదిలేయలేదు. స్వామి తనతో తిరిగాడు కాబట్టి ఏ విధంగా అయితే మనల్ని నమ్ముకున్నటువంటి ఏ కంపెనీ అయినా మనం వర్క్ చేస్తున్నప్పుడు ఎలాగైతే గ్రో అవ్వాలని చూసుకుంటుందో ఆ విధంగా స్వామివారు అందరికీ మోక్షాన్ని ఇచ్చాడు. ఏ యాంగిల్లో చేసినా సరే అల్టిమేట్ గోల్ మనం భూమి మీద, ఇప్పుడు మనం కూడా భూమి మీద వచ్చాం, మంచిగా ఇల్లు కట్టుకున్నాం, భూమి మీద చదువుకున్నాం, ఉన్నాం, ఇక్కడే ఉండం కదా మనం వంద సంవత్సరాలు. తర్వాత మనం మళ్ళీ వెళ్ళాల్సిందే కదా. మన అసలు ఇల్లు బ్యాక్ టు గాడ్ హెడ్, ఆల్మైటీ. అందుకని దేవుడు, మనం దేవుడి దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి కాబట్టి వాళ్ళందరినీ ఇచ్చాడు, తీసుకెళ్ళాడు.
ఉమ్.
మనల్ని కూడా అలాగే తీసుకెళ్తాడు.
ఉమ్.
కాబట్టి స్వామి సంకల్పంతోనే అయింది. స్వామి రక్షించాలి అని అక్కడ వాళ్ళందరినీ రక్షించాలి, dwaraka లో బిల్డింగ్లు స్తంభాలు కూలిపోకుండా ఉంచాలంటే అవి మనం ఏం చేసుకుంటాం, అవి ఎప్పటికైనా నశిస్తాయి.
<chuckles> ఉమ్.
అది కాదు, మనిషి శరీరాన్ని మించినటువంటి శిల్ప సౌందర్యం ఏది ఉండదు.
ఉమ్.
dwaraka లో శిల్పాలు గిల్పాలు కాదు, అసలు కొన్ని లక్షల బ్రహ్మదేవుళ్ళు కలిసిన మానవుడి యొక్క నిర్మాణం ఎవడూ చేయలేడు.
ఉమ్.
అంత అద్భుతమైన ఎన్ని లక్షల నరాలు మనం మాట్లాడుతున్నామంటే ఎన్ని వేల కండరాలు నరాలు కదిలితే వస్తున్నాయి ప్రకంపనలు.
ఉమ్.
ఎంత చూపు, ఎంత దూరదృష్టి, మైండ్తో ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా ఆలోచిస్తాడు, ఒక్కొక్కడు ఒకడికొకడికి సరిపోదు. ఇంత అద్భుతమైనటువంటి సృష్టిని పరమాత్మ సృష్టించాడు. ఈ బిల్డింగ్లు గిల్డింగ్లు సృష్టించి ఏం చేశాడు? ఉన్నంతకాలం నుంచి మోక్షం తెచ్చుకోరా నాయన అంటాడు. ఒకవేళ ప్రమోషన్, ఇప్పుడు ఫోర్త్ క్లాస్ నేను సరిగ్గా చదవట్లేదు, you should be promoted, నేను ఫోర్త్ క్లాస్లో కూర్చుంటా, నేను ఫోర్త్ క్లాస్లో కూర్చుంటానంటే కుదరదు. That is called promotion system. అలాగే భగవంతుడు కృష్ణుడు కూడా ఏం చేస్తాడంటే, నేను ఇక్కడే భూమి మీద ఉండిపోతా, నేను భూమి మీద ఉండిపోతానంటే ఉండడు.
ఉమ్. ఉమ్.
ఎన్ఫోర్స్మెంట్ లాక్కెళ్ళిపోయి ప్రమోషన్ చేసేసి నెక్స్ట్ క్లాస్ జన్మలో కూర్చోబెట్టేస్తాడు.
ఉమ్.
మళ్ళీ అక్కడ ఫిఫ్త్ క్లాస్లో కూర్చోబెడతాడు.
<chuckles> ఉమ్.
అలాగా ప్రమోషన్ చేస్తాడు. స్వామివారి లీలమ్మ ఇదమ్మ.
గురువుగారు, మరి అలాగే పదహారు వేల మంది గోపికలు అని ఓ- కొన్ని కథనాల్లో మనకు వినిపిస్తూ ఉంటుంది. ఇంకో కథనాల్లో చూసుకుంటే గనక పదహారు వేల మంది భార్యలు అని అంటారు కృష్ణుడికి. వాస్తవానికి అసలు భార్యలా లేకుంటే గోపికలా? ఉన్నట్టుండి ఈ కృష్ణ భగవాని కథలో పదహారు వేల మంది ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు?
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుడు జగద్గురు అమ్మ.
ఉమ్.
మన మానవుళ్లాగా మొగుడులు పెళ్ళాలు ఇలాంటి రిలేషన్స్ ఉండవు.
ఉమ్.
భర్త అంటే భరించేవాడు అని అర్థం. మనందరం ఆయన పెళ్ళాలమే. ఈ సృష్టిలో ఉన్నటువంటి సృష్టి నీకు చెప్తాను చూడు, స్త్రీనామ ఆకర్షయ ఆకర్షయ అని మనం అంటాం.
<chuckles> ఉమ్. ఉమ్.
శ్రీనామ ఆకర్షయ ఆకర్షయ అంటాం. నేను అడిగేవాడిని, ఇదేంటి గురుగారు ఏం మంత్రాలండి బాబు, ఆంజనేయ స్వామి మా గురుగారు పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారిని శ్రీనామ ఆకర్షయ ఆకర్ష అంటే, రేపు పిచ్చోడా, ప్రకృతిరా, ప్రకృతిలో స్వామి ఒక్కడే, రాముడు ఒక్కడే పురుషుడు, కృష్ణుడు ఒక్కడే పురుషుడు.
ఉమ్.
మనం మగాళ్ళం ఆడవాళ్ళం అని అనుకుంటున్నామా? కొన్ని జెనెటికల్ ఆర్గన్స్ వల్ల, కొన్ని హార్మోన్స్ డిఫరెన్స్ వల్ల మనము వీడు పురుషుడు వీడు స్త్రీ అని అనుకుంటాం. మిగతా అంతా ఆడదైనా మగాడైనా అన్నీ ఒకటే, ఒక్క కేవలము ఒక కొన్ని రెండు హార్మోన్స్ డిఫరెన్స్ వల్లే అనమాట.
ఉమ్.
సో మనందరం కూడా స్త్రీలమే, మనందరము ఆయన భార్యలమే. భరించబడేది భార్య.
ఉమ్.
ఆయన యొక్క అనుగణ అణు అణు అణువులోనూ ఆయన ఆయన యొక్క ఆదేశాలు మనం వింటూ మనం తరించ తరిస్తామన్నమాట. అందువలన శ్రీకృష్ణ పరమాత్మ భర్త, హర్త, లాస్ట్కి మనల్ని అందరినీ హరించి, అందుకనే హరి అంటారు ఆయన్ని.
ఉమ్.
హరి అంటే ఏంటి? మన దొంగ. ఆయన ఎవరు? వెన్న దొంగ, రణచోర్, యుద్ధంలో పారిపోతాడు ఆయన.
ఉమ్.
ఏంటి అవసరమా? అర్జునుడు అడుగుతాడు, వయసు కృష్ణ ఏంటి స్వామి కర్ణుడు వస్తుంటే పారిపోతావు, నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది అంటాడు. ఏయ్ నాకు ఇంకో పేరు కూడా ఉంది, రణచోర్, నేను అనవసరమైనప్పుడు యుద్ధం చేయడు, పారిపోతాడు. జరాసంధుడు సిగ్గుపడ్డు, సెవెంటీన్ టైమ్స్ జరాసంధుడు వస్తే పారిపోయాడు, సిగ్గుపడ్డు.
అవును.
వెన్న దొంగిలించి పడేస్తాడు. ఎందుకు దొంగిలించేస్తాడు? నో సిగ్గు.
ఉమ్.
వాళ్ళంతా ఏం చేస్తున్నారు? గోపికలు, యాదవ స్త్రీలంతా వాళ్ళు దాచేసుకుని లోభత్వం చూస్తున్నారు, పేదవాళ్ళకి పంచట్లేదు, అమ్ముకుందామని చెప్పి. ఈ గుణం మంచిది కాదని చెప్పేసి వాళ్ళ యొక్క పాపం అన్నమాట అది వెన్న అంటే. ఆ పాపాన్ని తాను తీసేసుకుంటున్నాడు, దొంగిలిస్తున్నాడు. హరి అంటే ఏంటి? హరించేవాడు అని అర్థం.
ఉమ్.
అంటే ఏంటి, మనం ఇప్పుడు ఎవరైనా గెస్ట్ వచ్చారనుకో, ఒక మంచి యాపిల్ పండు ఇస్తాం, మంచిది.
ఉమ్.
అంతేకాని కుళ్ళిపోయిన యాపిల్ పండు ఇస్తామా? ఇప్పుడు ఇచ్చేవాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు వదిలేసాయి జనరల్గా.
ఉమ్.
అలాగే దేవుడికి మంచి ఫలం ఇస్తాం. అందువలన ఈ చెడ్డ కర్మలు అనేవి చెడ్డ ఫలం. ఈ చెడ్డ కుళ్ళిపోయిన ఫలాన్ని మనం అడిగినా, భక్తుడు అడిగినా దేవుడు ఇవ్వడ తీసుకు ఇవ్వం కాబట్టి ఆయన తనకు తెలియకుండా మన మనకు తెలియకుండా మన కర్మలు అనేటటువంటి చెడ్డ ఫలాన్ని దొంగిలిస్తాడు.
ఉమ్.
అందుకే ఆయన్ని హరి అన్నారు. కాబట్టి ఈ ఈ యొక్క పదహారు గోపికలు, పదహారు వేల మంది గోపికలు ఎవరో కాదు, దేవతలు, ఋషులు వాళ్ళంతా.
ఉమ్. ఉమ్.
కృష్ణ కృష్ణ పరమాత్మ అవతారం ఎత్తేటప్పుడు దేవతలందరినీ రమ్మంటాడు, వీళ్ళందరినీ పుట్టమంటాడు. ఎలాగ రామావతారంలో కూడా అంతే. ఋషులు పదహారు వేల మంది తపస్సు చేసి రామావతారంలో రాముడు ఎంత అందగాడు, పురుషోత్తముడు ఆయన. ఆయన చూడగానే ఎవరైనా సరే మనం మనందరం కూడా ప్రకృతి వశ వశ వశమైపోతుంది ఆయనకి.
ఉమ్.
స్వామి నిన్ను కౌగలించుకోవాలనుంది ఒక్కసారి అని అడుగుతారు ఈ ఋషులు. ఇప్పుడు మీకు ఇవ్వని అవకాశం నేను కృష్ణావతారంలో ఇస్తాను, నేను ఏకపత్ని వ్రతుడిని, I don't give you hug అంటాడు.
<laughs>
అనగానే నెక్స్ట్ జన్మలో వీళ్ళంతా గోపికలుగా పుట్టారు, పుట్టపంట పుట్టిస్తాడు.
ఉమ్.
అప్పుడు వాళ్ళతో ఎంత అదృష్టమమ్మా, రాసలీలలు చేస్తాడు. అంటే డివైన్ డ్యాన్స్ అంతే. It is not romantic dance, it is a divine dance.
um.
అక్కడ ఉన్నదంతా ప్రేమతత్వం.
ఉమ్.
It is not మానవ ప్రేమ కాదు. మానవ ప్రేమ లస్ట్తో కూడుకుంటుంది, కామంతో కూడుకుంటుంది.
ఉమ్.
కానీ శ్రీకృష్ణుడు రాధ వాళ్ళ లవ్, అలాగే గోపికలు కృష్ణుడి యొక్క లవ్, it is lust ఉండదన్నమాట. It is free free from lust.
ఉమ్.
కాబట్టి ఇది అర్థం చేసుకోవాలా. ఆ గోపికల ప్రేమ ఎలా ఉంటుందంటే రుక్మిణి సత్యభామలు అష్ట భార్యలే ఓడిపోతారు. ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మకి తలనొప్పి వచ్చినట్టు యాక్టింగ్ చేస్తాడు.
అవును.
యాక్టింగ్ చేస్తే ఆయన దేంతో తగ్గిపోతే అశ్విని దేవతలు వస్తారు, పాద ధూళితో మెడిసిన్స్ అన్నీ ఇస్తారు, ఏం తగ్గదు. నా భక్తుల యొక్క పాద ధూళితో తగ్గిపోతుందంటే రుక్మిణి నువ్వు భార్యవు కదా రా ఇవ్వంటే, అమ్మో నేను భర్తకి ఎక్కడన్నా ఇస్తే పాదధూళి నేను నరకానికి పోతాను, నేను రానంటది. సత్యభామ నువ్వు నా ప్రియమైనవు కదా అంటే నేనేమని తండ్రోయ్ అంటుంది. ఎవ్వరు ఇవ్వకపోతే గోపికల దగ్గరికి అక్రూరుడిని పంపిస్తాడు. అక్రూరుడు అంటే వీడికి భక్తి లేదు, జ్ఞానం ఉంది.
ఉమ్.
గోపికలు అంటే వాళ్ళకి భక్తే ఉంది, జ్ఞానం లేని ఇన్నోసెంట్స్ పాపం. అక్రూరుడిని ఎందుకు పంపాడంటే, అరే ఉత్తి భక్తి ఉంటే, ఉత్తి జ్ఞానం ఉంటే నీకు మోక్షం రాదు. అలాగే ఉత్తి గోపికలకి భక్తి ఉంటే మోక్షం రాదు, ఈ రెండు ఉంటేనే వస్తుంది అని చెప్పి ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నేర్చుకోవడం కోసం శ్రీకృష్ణుడు ఆడిన నాటకం అది. అప్పుడు అక్రూరుడు వెళ్ళి వీళ్ళ గోపికలు వెళితే ఆ నల్లవాడు ఆ నల్ల భ్రమరము అలా చేశాడని భ్రమరగీత పాడతారు. అప్పటికప్పుడు నువ్వు నువ్వు పెద్ద ఇది ఉన్నావు, నువ్వు ఎందుకు ఇంత టైం వేస్ట్ చేసావు, నా స్వామికి ఎంత టైం వేస్ట్ అయిపోయింది, తలనొప్పి పాపం ఎంత బాధపడ్డాడు అని, మేము నరకానికి పోయినా పర్వాలా స్వామి హ్యాపీగా ఉండాలని అప్పటికప్పుడు గుడ్డ వేసేసి గబగబా డస్ట్ ఇస్తే ఆ డస్ట్ని ఇలా రాయగానే ధూళిని శ్రీకృష్ణుడి యొక్క తలపోటు తగ్గుతుంది. అటువంటి ఎవరైతే ఆ గోపికలంటే ఎవరో కాదు, శ్రీకృష్ణుడు ఆడవాళ్ళతో తిరిగాడు అని విమర్శించడం కాదు, మనమే ఆ గోపికలం. మనల్ని ఉద్ధరించడం కోసము గోపికా తత్వాన్ని కనుక మనం తెచ్చుకోకపోతే ఈ భూమి మీద జలగలాగా, పాములాగా, ఒక పురుగులాగా మనం జన్మలు ఎత్తుతూనే ఉండాలి. ఎప్పుడైతే ఆ గోపికా తత్వాన్ని తెచ్చుకొని మనం పరాకాష్ఠకు చెందుతామో, భక్తిలో పరాకాష్ఠను గోపిక అంటారు, ఆ తత్వం తెచ్చుకున్నప్పుడు మాత్రమే మనకు మోక్షం వస్తుంది. ఇది చెప్పడం కోసమే శ్రీకృష్ణ పరమాత్మ ఈ అవతారం ఎత్తాడు తప్ప ఈ మానవ మానవుల్లాగా పదహారు వేల మంది గోపికలతో తిరిగాడు, వీళ్ళ భార్యల వీళ్ళ భర్తల ఇవన్నీ కాదు. అందరం భార్యలే, గోపికల భార్యలే. ఒక్క శ్రీకృష్ణుడు తప్ప మొత్తము బ్రహ్మదేవుడు, శివుడు, గివుడు, వీళ్ళు వాళ్ళు అంతా కూడా ఆయన భార్యలేనమ్మా. సృష్టి అంతా కూడా ఆయన భార్యలే. ఆయన ఎవరో కాదు, ఆయనలోనే మనం ఉన్నాం, మనలోనే ఆయన ఉన్నాడు. రాధలోనే కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడిలోనే రాధ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు మనము ఎక్కడున్నాం? యూనివర్స్లో ఉన్నాం. మనలోనే యూనివర్స్ ఉందని ఎలా చెప్తామంటే, మనలో అణువు ఉంది కదా, ఈ అణువు అణువు సూర్యులు ఎలక్ట్రాన్స్ తిరుగుతున్నాయి. ఎలక్ట్రా ప్రోటాన్స్, న్యూట్రాన్స్ న్యూక్లియస్లో ఉంటే ఎలక్ట్రాన్స్ ఏ విధంగా తిరుగుతుందో, మనం విశ్వంలో ఉన్నాం, విశ్వంలో మనం ఉన్నాం, మనలోనే సూక్ష్మ విశ్వం ఉంది. కాబట్టి ఈ తత్వం అర్థం అవ్వాలంటే అంత ఈజీ కాదు. శ్రీకృష్ణుడు శరణవేడమే మనకి అంత అపార కరుణ దయామయుడు నా ప్రభువు కృష్ణుడు అని ప్రతి ఒక్కళ్ళు పూజ చేసినప్పుడు, సరెండర్ అయినప్పుడే మనకి మోక్షం ఇస్తాడు.
కానీ గురువు గారు, కొన్ని కథనాల ప్రకారం మీరు ఈ పాదధూళి ఏదైతే చెప్పారో మనకి ఇంకో కథనం కూడా వినిపిస్తుంది. ఏంటంటే ఇలాగే రుక్మిణీదేవి నన్ను సత్యభామని అందరినీ అడిగినప్పుడు పాదధూళి ఇవ్వడానికి రెడీ అయితే, అయితే పాదధూళితో ఇవ్వడం వల్ల దాంతోపాటు మీ పుణ్యఫలం కూడా నాకు మొత్తం వచ్చేస్తుంది, అది మీకు ఇష్టం అనుకుంటే ఇవ్వండి అని అంటారు.
అవును అవును,
వీళ్ళందరూ మేము ఇవ్వము, మేము చేసుకునే పుణ్యాన్ని ఇవ్వమంటే ఎలా ఇస్తాము, అది మేము ఇవ్వలేము కదా అని అనేసి అంటే రాధాదేవి ముందుకు వస్తుంది, నాకు పుణ్యం లేకపోయినా పర్వాలేదు, నా కృష్ణుడి తలనొప్పి తగ్గితే చాలు, నేను ఇస్తాను అనేసి.
కరెక్ట్, బా అద్భుతంగా చెప్పావు. అవును, that's right, exactly.
మరి ఇది వాస్తవం అంటారా?
వాస్తవం వాస్తవం.
లే
గోపికలు గోపికలు వేరు, రాధ వేరు కాదమ్మా.
అవును.
గోపికా తత్వమే రాధాతత్వం. అంటే ఇప్పుడు పోలీస్ కమిషనర్ వేరు, కానిస్టేబుల్స్, ఎస్ఐలు, సిఐలు వేరు కాదు. పోలీసు వ్యవస్థ అంతా ఒకటే, గవర్నమెంట్ వ్యవస్థ అంతా సీఎం హెడ్.
పోలీస్ వ్యవస్థకి కమిషనర్ హెడ్, డీజీపీ హెడ్ ఎలాగో ప్రేమతత్వానికి గోపికలు, భక్తితత్వానికి గోపికలంతా ఒక డిపార్ట్మెంటు, దాని హెడ్ రాధమ్మ తల్లి. ఈ వీళ్ళు గోపికలు ఇచ్చినా ఈ యొక్క కాల పాదధూళి రాధమ్మ తల్లి ఇచ్చినా ఎవరిచ్చినా ఒకటే, వాళ్ళు ఇచ్చిందే అనమాట. రాధమ్మ తల్లి ఇచ్చిందే. నువ్వు చెప్పింది కరెక్ట్. ఎలా అంటే రుక్మిణి సత్యభామలు పుణ్యరాశి ఎందుకు పెట్టాడు, లింక్ పెట్టాడు అక్కడ సరదాగా స్వామి. అదేంటి మీ పుణ్యం పోద్దని భార్యాభర్తలు ఎలాగైతే సరసాలు ఆడుకుంటారో అలాగే రాధమ్మ తల్లి సత్యభామ ఎందుకు ఇవ్వలేదో తెలుసా?
అవును.
వాళ్ళు కావాలని ఇవ్వలేదు, వాళ్ళ పాపం పోద్దని స్వార్థంతో కాదు. కారణం ఏంటి? ఆ పేరు ప్రతిష్ట గోపికలకు రావాలా, రాధకు రావాలా అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఏమనన్నారు. మహాలక్ష్మి, రుక్మిణి, భూదేవి, సత్యభామ వాళ్ళు స్వామి నుంచి ఇన్సపరబుల్, స్వామిలోనే ఉంటారు వాళ్ళు.
అవును.
వాళ్ళు డ్రామా ఆడతాడు. ఎలాగంటే శనీశ్వరుడు పట్టేసుకోవడానికి వస్తే ఏలినాటి శని వస్తుందని శని శివుడు భయపడిపోయి ఆ డ్రైనేజ్ పక్కనున్న మర్రె త్వరలో దాక్కున్నాడు. శనీశ్వరుడు వచ్చి అడిగితే, ఏంటి స్వామి నిన్ను పట్టేసుకున్నానంటే ఈయనే ఉంటాడు, ఆ నువ్వు నన్ను ఎక్కడ పట్టుకున్నావు అని అడిగితే, స్వామి కైలాసంలో ఉండాల్సిన నువ్వు ఎక్కడున్నావు, డ్రైనేజీ పక్కన చెట్లో ఉన్నావు అంటే అవునా అని. ఇదంతా యాక్టింగ్ అనమాట. అసలు శివుడు ఎవరు, శనీశ్వరుడు ఎవడు, శని అంతా ఒక్కటే, శని శివుడి అంశతో.
<chuckles>
ఇవన్నీ డ్రామాలు. అందుకనే ఆయన ఏం చేస్తాడు, శనీశ్వరుడు అలా చేశాడు కాబట్టి ఆంజనేయ అవతారంలో వచ్చి ఆయన ఏం చేశాడు, శనిని కంట్రోల్ చేశాడు. అట్లా ఇవన్నీ డివైన్ లీలలు అనమాట. కాబట్టి ఏ విధంగా అయితే కృష్ణుడే, ఆ కృష్ణుడే బాణాలేసి అందరినీ చంపేశాడు. లేపేసింది ఎవరు? మహాభారత యుద్ధంలో ద్రోణుని అంతా కృష్ణుడే. బర్బరీకుడు చెప్తాడు గాంధారికి ఆఖరిలో. కానీ పేరేం పెట్టాడు?